ఫిట్నెస్ కోసమైనా ఇదంతా parks are very important. But in some municipalities the park maintenance is not up to the mark. So that's why I asked municipal commissioners to personally check, visit and send me photographs of the parks. What is the status of the park? Mostly akkada some parks what I have observed is that ఈ జంగల్ గ్రోత్ అవ్వడం, ఓపెన్ జిమ్ పెట్టింటారు, చిల్డ్రన్ పార్క్స్ ప్లే ఎక్విప్మెంట్ పెట్టింటారు, బట్ అవి రిపేర్స్లో ఉండిపోయి అక్కడ పక్కన పడేసి ఉండడం, అటువంటి ఇష్యూస్ ఉన్నాయి. సో పార్క్స్కి కొంచెం హై ప్రయారిటీ ఇచ్చి ఇటువంటి రిపేర్స్ ఏమున్నా కూడా ఆ రిపేర్స్ ఇమీడియట్గా చేయించండి. దాంతోపాటు ఈ జంగల్ గ్రోత్ కానీ వీడింగ్, డీవీడింగ్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా చేయించాలి. సో పార్క్స్ అన్ని కూడా వాడుకలోకి తీసుకురండి. సో ఒకసారి ఫంక్షనింగ్ ఉన్నాయి, ఎన్ని సిచ్యువేషన్లో ఉన్నాయి, ఎన్ని బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నాయి, ఇవి ఒకసారి చెప్పండి. ఎక్కడో ఉందని చెప్తారు, but that fluoroscope has to be available at the OHSR only. So all MCs take specific care. మీ దగ్గర ఎన్ని ట్యాంక్స్ ఉంటే అన్ని ఫ్లోరోస్కోప్స్ దగ్గర పెట్టుకోండి. Every time it has to be checked whenever you visit and please involve public also. వాళ్ళు కూడా పిలిచి చూపించండి. మాన్యువల్గా కాకుండా త్రూ హ్యాండ్ హెల్డ్ మెషిన్సే చేయాలి. సో మీరు మాన్యువల్గా చేస్తుంటే మాత్రం అవన్నీ కూడా షిఫ్ట్ చేసుకొని హ్యాండ్ హెల్డ్ మెషిన్స్ ద్వారా వాటర్ ట్యాంక్స్ కనెక్షన్స్ ప్లాన్ చేసుకోండి. అండ్ సమ్మర్ సీజన్లో ఇక్కడ కొన్ని గ్యాప్స్ అక్కడక్కడ చెప్పారు ఎంసీస్. సో వాటర్ ట్యాంకర్స్ ఏర్పాటు చేసుకోవాలి, సఫిషియంట్ వాటర్ ట్యాంకర్స్. మళ్ళీ మనకు కంప్లైంట్స్ రాకూడదు, మాకు ట్యాంకర్ కూడా సప్లై చేయలేదు, 2 రోజుల నుంచి మాకు నీళ్లు రాలేదు. Please ensure that such type of complaints do not arise at your in your wards. ఏవైతే వల్నరబుల్ వార్డ్స్ మీరు మెన్షన్ చేస్తున్నారో ఆ వార్డ్స్ మీద స్పెసిఫిక్ దృష్టి పెట్టండి. అండ్ అక్కడ ఈ ట్యాంకర్ సప్లై కానీ ఆల్టర్నేట్ కానీ ఈ బోర్వెల్స్ రిపేర్స్ అయితే ఇమీడియట్గా అడ్రస్ చేసే విధంగా కాంట్రాక్టర్స్ని ఏర్పాటు చేసుకున్నామన్నారు, మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ ఇచ్చామన్నారు. సో అది ఎప్పటికప్పుడు రిపేర్ అయ్యే విధంగా చూసుకోండి. అండ్ ఎస్సీ గారు ఈ గ్యాప్ సప్లై మీరు నాకు కనుక్కొని అప్డేట్ ఇస్తామన్నారు, చెప్పండి. Isnapur, Gummadidala, Gaddapotharam, Kohir along with the existing municipalities. So first 4-5 aspects we'll review. First వచ్చేసి property tax, because 31st March is the last date for collection of property tax. So మీ మీ మున్సిపాలిటీస్లో ఎంత ప్రాపర్టీ ట్యాక్స్ ఉంది, ఎంత ఇంతవరకు కలెక్ట్ చేశారు, ఎంత బ్యాలెన్స్ ఉంది?
అనేసి ఎన్హాన్స్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు హైదరాబాద్ మున్సిపాలిటీస్ మీ దగ్గర ఇప్పుడు ప్రీవియస్గా ఉన్న ప్రాపర్టీస్ మైట్ have expanded. ఏమైనా కాలేజెస్ ఉంటే కొత్త బ్లాక్స్ యాడ్ చేసి ఉండొచ్చు, ఇండస్ట్రీస్ ఉంటే కొత్త ఎక్స్పాన్షన్ చేసి ఉండొచ్చు. సో ఇవన్నీ మరి మీరు ప్రాపర్టీ ట్యాక్స్ ఎన్హాన్స్ చేశారా లేదా అటువంటి ప్రాపర్టీస్కి? సో ఇవన్నీ కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే property tax is your own source of income. So అది మీరు మున్సిపల్ కమిషనర్స్ యాక్టివ్గా ఉండి ప్రాపర్గా కలెక్ట్ చేస్తే మీకు సోర్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ప్రాపర్టీస్ అన్ని కూడా కరెక్ట్గా అసెస్ చేస్తే మీకు ఇంక్రీజ్ అవుతుంది. అలానే రెసిడెన్షియల్ హౌసెస్ ఉన్నాయి, ఇప్పుడు G4 అయి ఉండొచ్చు. సో వీటన్నిటికీ కూడా ప్రాపర్టీ ట్యాక్స్ అన్నది వేయాల్సి ఉంటుంది. So you should properly assess each and every property, both commercial and residential. So మీరు ఒక డ్రైవ్ టేకప్ చేసి మీ రెవెన్యూ మేనేజర్స్, మీ bill collectors, ward wise or మీకు రెవెన్యూ సర్కిల్స్ ఏముంటాయో దాని ప్రకారం whatever are the properties which are pending to be assessed or which needs to be enhanced, ఒక లిస్ట్ చేసుకొని వాటన్నిటికీ కూడా రీవిజిట్ చేసి ట్యాక్స్లు అనేది కరెక్ట్గా వేసే విధంగా ప్లాన్ చేసుకోవాలి. దాంతోపాటు కలెక్షన్ కూడా 100% collection is your target. So each and every property tax has to be collected properly.